వాలి మరణిస్తూ సుగ్రీవుడితో ఇలా పలికాడు నాయన సుగ్రీవ నా తండ్రి అయిన మహేంద్రుడి ఇచ్చిన మాల నా మెడలో ఉంది నా ప్రాణం కాని వెళ్ళిపోతే ఈ శరీరం శవమైపోతుంది అప్పుడు ఈ మాల అపవిత్రమైపోతుంది ఈ మాల జయాన్ని తీసుకొస్తుంది అందుకని నీకు ఇస్తున్నాను తీసుకో సుగ్రీవా నా దోషాలను లెక్క పెట్టకయ్యా అన్నదమ్ములమైన మనమిద్దరం కలిసి ఏ కాలం అనుభవించేటట్టు భగవంతుడు సుగ్రీవా నేను వెళ్లిపోయే సమయం ఆసన్నమైంది తారకి ఒక గొప్ప శక్తి ఉంది సుగ్రీవా ఎప్పుడైనా ఒక గొప్ప ఉత్పాదం వస్తే అప్పుడు మనం ఏమి చేయాలో నిర్ణయించుకోలేని స్థితి వస్తే సూక్ష్మబుద్ధితో ఆలోచించి చెప్పగలిగిన ప్రజ్ఞ తార సొత్తు ఒకవేళ అలాంటి పరిస్థితి ఏర్పడితే తార సహాయం తీసుకో నువ్వు ఎప్పుడైనా కానీ పనిచేయడంలో ఆలస్యం చేసావా నేను వెళ్లిన మార్గంలో నువ్వు కూడా వచ్చేస్తావు సుబ్రీవా అందుకని జాగ్రత్తగా ఉండు నాకు ఒక్కడే కొడుకు అంగదుడు వాడు ఇవాళ నా కోసం భూమి మీద పడి కొట్టుకుంటున్నాడు వాడు సుఖంతో పెరిగాడు వాడికి కష్టాలు తెలియదు నేను వెళ్లిపోయాక వాడికి సుఖాలు ఉండవు కదా నా కొడుకుని జాగ్రత్త